పని.
చంపి దెంగుతాం వీడిని.
చంపేయండి బాబు, మాకేం తెలియదు, నేను కొనుక్కున్నా.
ఏం కొనుక్కున్నావు? ఏడ కొనుక్కున్నావు?
నీ ఆంటీగా ఇప్పుడు, నీ ఆంటీగా ఇప్పుడు.
ఏడ ఇప్పుడు రికార్డ్ అవుతున్నావు అంతే ఈడ.
నీ అమ్ముతున్నా, నీ ఆంటీ కదా, నాయే అమ్మినా అని చెప్పినావు, ఇప్పుడే కొన్నా అంటావు.
మరి నేనే కొనుక్కున్నా అంటున్నాను.
ఏయ్, ఆడ ఎవడు కొంటున్నా నంబర్? అక్కడ ఎవరు కొంటున్నారు?
అక్కడ కొన్ని వాళ్ళు ఎవరు లేరన్న.
గుద్ద బలిసి తీసుకుపోతున్నా.
అక్కడ కమ్మెలక అక్కడ దొడ్డికాడ పట్టుకుని అమ్ముకుంటాం.
ఆ దొడ్డిగా నెంబర్ అయ్యి.
ఆ దొడ్డి అన్న చూపి.
ఆ కబ్బెల ఆయనది నెంబర్ చెప్పు, పేరు చెప్పు. కబ్బెల ఆయనది.
రమ్మని మీ బండి
నీ దుడ్డు ఏడుందో చెప్పు, అడ్రస్ చెప్పు, మేము వస్తాం ఆడికే.
నీకు లోడ్ ఇచ్చింది ఎవరు? నీకు లోడ్ ఇచ్చిన ఆయన పేరు ఏం పేరు? అందులో వేసిన ఆయన పేరు, కాంట్రాక్ట్ ఇచ్చిన ఆయన పేరు?
అక్కడ అమ్ముకుంటామన్నా అన్న.
నువ్వే కొనుక్కొని పోయి తీసుకొని కబెల్లకు అమ్ముతావా? అంటే మొత్తం నీదే ఇక.
వీడు మధ్య
కొనేది నువ్వే, అమ్మేది నువ్వే, మొత్తం నీదే ఇక. ఇప్పుడు నువ్వు జైలుకు పోతే 12 ఏళ్ళు పడుతుంది మరి నీకు శిక్ష. 12 ఏళ్ళు పట్టినాం కదా.
నేను ఏం చెప్తాను?
మరి అంటే నీకు మరి నీకు ఫస్ట్ తెలియదా?
ఎంత పెట్టుకున్నావు?
నీకేమైతే ఏం కాదు నీకు.
లక్షకు వస్తాయి రయ్యి. నేను కొన్నా అని మీ ఓనర్ చెప్పమన్నాడు అట్ట.
అరే బిల్లు పేరు ఏడ కొన్నావురా నువ్వు?
అంత నాదే అని.
బిల్లు
ఫోన్ తీసుకో.
ఫోన్ ఎందుకు మనం?
Phone speaker on చేయి.
తమ్ముడు, తమ్ముడు, నువ్వు ఎక్కడ ఉన్నాను తమ్ముడు? వీళ్ళందరూ ఉన్నారు.
పనిష్మెంట్ పోలీసు వాళ్ళు ఇస్తారు లేక తమ్ముడు.
అలా తమ్ముడు.
నెంబర్ తీసుకో, నెంబర్ తీసుకో, ఫోన్ తీసుకో, నెంబర్ తీసుకో, ఫోన్ తీసుకో.
మీరు మాట్లాడుకో, పక్కకు వచ్చి మన ఫోన్
ఏమన్నా?
లాక్ తీసి చెప్తా.
ఏం కావాలి ఉదయ్ నీకు?
చెప్పు.
పోలీసు వాళ్ళతో మాట్లాడి కేసు ఫైల్ చేయించి వేరే బండ్లు ఎక్కించి గోశాల పంపి అని అన్నాడు.
అదే ఇప్పుడు
నల్గొండ ఉంది.
శంకర గోశాల.
శంకర గోశాల కానీ ఇక్కడ
మన దగ్గర ఏమున్నాయన్నా?
ఇక్కడ ఏం లేవు.
శంకర గోశాల.
ఆడికి ఫోన్ చేయి మరి, ఆడికి పంపిద్దాం.
నా ఫోన్
నేను బండి మీద వస్తున్నా, ఫోన్ చేసి ఈడికి వచ్చినా.
జానన్న
ఎక్కడ కలుస్తుంది?
జానన్న వస్తాడు, ఫోన్ చేయి.
చిన్న చేయనా?
పక్కకు వచ్చినా ఏమో చెప్తాను కదా, చెప్పురా.
కానీ ఈడికి వచ్చినాక నాకు ఫోన్ చేయి.
ఎంత అంటావేంద్ర ఎక్కించుకొని పోయినప్పుడు ఏంటి ఏడికి తీసుకుపోతున్నారు అవి?
అమ్ముకునే నన్ను.
ఏమమ్ముతావు అలా ఏముందని అమ్ముతావు?
నీ పేరు ఏం పేరు తమ్ముడు?
అన్న, నా పేరు బాలన్న.
బాలా.
ఎక్కడ మీది?
హైదరాబాద్లోనే అమ్ముకుంటా ఉన్నా, సంతలోనే ఉన్నా.
ఎక్కడ కొనుక్కొస్తున్నావు? ఎక్కడ కొనుక్కొస్తున్నావు?
తీరా.
మరి అమ్ముకునేటోను అయితే బోండాలు ఎందుకు వేసుకున్నావు పైన?
అవి మళ్ళీ అమ్ముకో బొండాలు.
కింద పెట్టాలి అవసరం ఉంది.
అట్లా కాదు, పక్క వారు
కింద పెట్టాలి అవసరం ఉంది. కింద దూడలు పెట్టి పైన బోండాలు పెట్టేది ఏంది? అమ్ముకునేటోనివి దేనికి అమ్ముతావు? కోసం
ఎవరు మీ ఓనర్ నెంబర్? ఎవరు నెంబర్ అన్న?
బోండా అన్న, అగో నాయన్న గొడ్లు.
నీయా గొర్రెలు?
గొడ్లు నీయా?
వీడియో నీ చూపి, నీ ఫామ్ చూపి.
కాదు. దేనికి కోస్తుంది?
ఫామ్ చూపి.
అనుకుంటూ.
కోస్తుంది కాదు, దేనికి అమ్మేదయ్యి?
అవి మన
బరాబర్ చెప్పు అన్న, యువతల నుంచి పోనీ అవతలకి.
కాదు, నువ్వు అమ్ముకునేటోనివే అయితే పైన బోండాలు ఎందుకు పెట్టినావు?
దేనికి తీసుకుపోతున్నారు?
అమ్ముకునే కన్నా.
దేనికి?
దేనికి అమ్ముకోవడానికి? ఏడు అమ్ముతావు? కోతకేనా?
కోతకేనా? రంజాన్ ఉంది, కోతకేనా అమ్మేది?
రంజాన్.
ఏమన్నా అలా దేనికి చేసుకుంటా?
మరి పైన బోండాలు ఎందుకు పెట్టినావు?
అరే,
అవి అమ్ముకునే కన్నా.
మరి నువ్వు ఏదైనా ఒక లోడ్ తీసుకోవాలి, పైన బోండాలు పెట్టి కింద ఎందుకు పెట్టినావు?
అంటే కిరాకి ఎట్లేదన్న.
ఏం కిరాయి?
ఆ బండి కిరాయి.
ఆ బోండాలకు కాదు, ఏం కిరాయి వస్తుంది నీకు?
ఒరే, గీ బోండాలకు ఏం వస్తారా?
ఏం కిరాయి వస్తుంది అంటున్నా?
బోండాలకు వాటికి ఏం వస్తుందిరా? ఇంకా బోండాలకు వస్తారా భయ్?
ఎక్కడి నుంచి వస్తుంది ఆ లోడు? ఆ లోడు ఏం చేస్తుంది?
జంక్షన్ నుంచి అన్న, జంక్షన్ నుంచి తుని కొనుక్కుని మన జంక్షన్.
ఏడా?
ఊర్లో చెప్పాయా?
తుని.
ఊరు పేర్లు చెప్పాలి, అడ్రస్ చెప్పాలి కానీ జంక్షన్ అంటే ఎందుకు?
అన్న, నాకేం తెలుసు అన్న, తునిలో కొనుక్కున్నా అన్న.
చిన్న పిల్లగా చిన్న పిల్లగా నువ్వా?
డీసీ నీదేనా రా భయ్?
అన్న కాదన్న, బండికాల లోపు.
రంజాన్ మాసం కబేలాకు పోతున్న గోవులు.